ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూసారా, ఇలా పర్ఫెక్ట్గా రావాలి. ఆర్మ్ హోల్ కర్వ్ కూడా ఇలా నీట్గా రావాలి. హ్యాండ్స్ పార్ట్కి బార్డర్ చూసారా, టూ సైడ్స్కి ఇలా ఈక్వల్గా రావాలన్నమాట. వాళ్ళ చెస్ట్ సైజుకి తగినట్టుగా బ్లౌజ్ అనేది ఈ విధంగా రావాలి. ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ కానీ, అలాగే ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ అంటే చెస్ట్కి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. లేదంటే చెస్ట్ క్రిందికి జారిపోవడం, లేదా ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ పై వైపున లూజ్ రావడం, ఇలాంటి డిఫెక్ట్స్ వస్తాయన్నమాట. ఇలాంటి డిఫెక్ట్స్ రాకుండా మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని ఒకసారి కస్టమర్ని అడగాలి, బ్లౌజ్ కరెక్ట్గా ఉందా లేదా, ఏదన్నా చంక దగ్గర లూజ్ రావడం ఫ్రంట్ పార్ట్లో కానీ ఏదైనా డిఫెక్ట్స్ ఉందా లేదా చెక్ చేసుకొని బ్లౌజ్ కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి, ఫినిషింగ్ నీట్గా ఉండాలన్నమాట. మనం ఏ విధంగా కట్ చేసుకుంటే చూసారా, బ్లౌజ్కి రైట్ సైడ్ మనం ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా ఇలాగే ఉండాలన్నమాట. ఎక్కడ దారాలు కానీ ఖర్చు కనిపించకుండా బ్లౌజ్ని ఇలా నీట్గా రెడీ చేసుకోవాలి. చూసారా, సైడ్ జాయింట్ ఇలా ప్లస్ సింబల్లా వస్తేనే ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. సైడ్ జాయింట్ స్ట్రైట్గా రావాలి, చంక క్రింది వైపున ప్లస్ గుర్తు వస్తేనే ఫిట్టింగ్ వస్తుందన్నమాట. ఎందుకంటే మనకి చెస్ట్ లూజ్, నడుము loose, arm hole loose, hand loose అనేది కరెక్ట్గా మ్యాచ్ అయితేనే మనకి సైడ్ జాయింట్ అనేది ప్లస్ గుర్తు వస్తుంది. లేకపోతే హ్యాండ్ క్రింది వైపున ఎక్కువ తక్కువలు క్లాత్ రావడం, అలాగే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఎక్కువ తక్కువలు అయిపోతాయి అన్నమాట. ఇవన్నీ కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని perfect finishing fitting వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ లైనింగ్ క్లాత్ కొంచెం వేరియేషన్ ఉంది ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. కస్టమర్ నాకు ఇదే క్లాత్ ఇచ్చారు. రెడ్ కలర్ బ్లౌజ్కి ఈ కలర్ లైనింగ్ వేస్తున్నారేమో అంటారేమో, నాకైతే కస్టమర్ ఈ కలర్ ఇచ్చారు కాబట్టి నేను ఈ కలర్నే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. లైనింగ్ని నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఓపెన్ సైడ్ వైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. చూసారా, క్రింది వైపున క్రాస్ ఎంత ఉందో. మనం లైనింగ్ క్లాత్ని నీట్గా షింక్ చేసుకుంటేనే ఇలా కరెక్షన్ అనేది వస్తుందన్నమాట. అంటే ఎర్రర్స్ని ఈజీగా మనం కరెక్ట్ చేసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా షింక్ చేసుకొని ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. షింక్ చేయకుండా బ్లౌజ్ని కట్ చేశారంటే ఈ ఎర్రర్ అనేది బ్లౌజ్ లోపలే ఉండిపోతుంది. మనం ఈ ఎర్రర్ని కరెక్ట్ చేయకుండా బ్లౌజ్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ పోతుందన్నమాట. అంటే ఒక హ్యాండ్ పైకి ఒక హ్యాండ్ క్రిందికి అలా వస్తుంది. ఖచ్చితంగా మనం ఈ ఎర్రర్ని కరెక్ట్ చేసుకోవాలంటే లైనింగ్ని తప్పకుండా షింక్ చేసుకోవాలి. ఇక్కడ ఆది బ్లౌజ్ని తీసుకొని బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఫస్ట్ మనకి చెస్ట్ లూజ్ అనేది ఇంపార్టెంట్ అనమాట. చెస్ట్ లూజ్ కావాలి అంటే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రింది వైపుకు ఈ విధంగా చెక్ చేసుకుంటే చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఆల్రెడీ మన సిస్టర్స్ అడుగుతూ ఉన్నారు చెస్ట్ లూజ్ని చాలా ఈజీ మెథడ్లో చెప్పండి అని. ఇదే ఈజీ మెథడ్ ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి front part side chest loose తీసుకుంటే ఫ్రంట్ పార్ట్లో క్రాస్ ఉంటుంది కాబట్టి తప్పకుండా ఎక్కువ వచ్చేస్తుంది. కాబట్టి బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసి మనం చెస్ట్ లూజ్ని మెజర్ చేస్తే చాలా ఈజీగా చెస్ట్ లూజ్ అనేది వస్తుందన్నమాట.
ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి ఫస్ట్ చెస్ట్ లూజ్ తీసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిది పావు ఇంచెస్ వచ్చింది కదా. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని, నెక్స్ట్ నడుము లూజ్ని తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ నడుము లూజ్ని కూడా చెక్ చేసుకుంటే మనకి ఫస్ట్ బ్యాక్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూడొచ్చు అనమాట. ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, మెజర్మెంట్ బ్లౌజ్ని పెట్టేసి మనం కరెక్ట్గా డ్రా చేయకూడదు, ఎందుకంటే ఎక్కువ తక్కువలు వస్తాయి. ఇలా టేప్ని మెజర్ చేసుకుంటూ బ్లౌజ్ని కట్ చేస్తే ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేస్తాం కాబట్టి చాలా నీట్గా బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది అనమాట. బొటిక్స్లో, పెద్ద పెద్ద షాప్స్లో మాస్టర్స్ ఈ మెథడ్నే యూస్ చేస్తారు కాబట్టి అందరూ ఎక్కువ కాస్ట్ ఇచ్చే బ్లౌజెస్ అంతా అక్కడ స్టిచ్ చేసుకుంటారు. మాస్టర్స్ కటింగ్ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది అని అంటే వాళ్ళు టేప్తో మాత్రమే బ్లౌజ్ని కట్ చేస్తారు కాబట్టి ఫిట్టింగ్ సూపర్గా వస్తుందన్నమాట. మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి బ్లౌజ్ పొడవు తీసుకున్నాం కదా, పన్నెండు ముప్పావు ఇంచెస్ వచ్చింది. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్. ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, అంటే పదమూడు ముప్పావు ఇంచెస్కి ఇలా బ్లౌజ్ పొడవుని తీసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. అది బ్లౌజ్ నుంచి చెస్ట్ లూజ్ని కూడా మెజర్ చేశాం కదా, మనకి చెస్ట్ లూజ్ డబుల్ ఫోల్డింగ్ మీద పంతొమ్మిది ఇంచెస్ వచ్చింది. అంటే మనకి ముప్పై ఎనిమిది ఇంచుల చెస్ట్ లూజ్ అనమాట. ముప్పై ఎనిమిదిని నాలుగు చేత భాగిస్తే తొమ్మిదిన్నర ఇంచెస్ వస్తుంది. కరెక్ట్గా ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం మీరు ఒకటిన్నర ఇంచెస్ అయినా ఇవ్వండి, ఒకటి ముప్పావు ఇంచెస్ అయినా ఇవ్వండి, లేదా రెండు ఇంచెస్ అయినా ఇవ్వండి, మీ ఇష్టం. ఖర్చు అనేది మీ ఇష్టం అనమాట. నేనైతే ఒకటి ముప్పావు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్నాం కదా, ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ నడుము లూజ్ ముప్పై ఇంచులు కదా, ముప్పై ఇంచెస్లో నాలుగో భాగం ఏడున్నర ఇంచెస్ వస్తుంది. ఏడున్నర ఇంచెస్కి ఫోల్డింగ్ సైడ్ నుంచి మార్కింగ్ వేసుకోవాలి. చూసారా, నడుము లూజ్కి చెస్ట్ లూజ్కి ఎంత తేడా ఉందో, ఇంచుమించుగా రెండు ఇంచుల తేడా ఉంది. కాబట్టి నేను చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్ని మార్కింగ్ వేశాను కాబట్టి ఖర్చు కోసం అంటే ఇక్కడ డాట్స్ కోసం ఎక్స్ట్రా ఖర్చు అనేది అవసరం లేదనమాట. ఎందుకంటే రెండు ఇంచుల ఖర్చు ఉంది కాబట్టి. ఇక్కడ చూసారా, రెండించుల ఖర్చు ఉంది కాబట్టి నాకు డాట్స్ కోసం ఎక్స్ట్రా ఖర్చు అవసరం లేదు. ఆల్రెడీ నేను ఒకటి ముప్పై ఇంచెస్ వరకు ఖర్చు ఇచ్చాను కాబట్టి నాకు డాట్స్ కోసం ఎక్స్ట్రా ఖర్చు అనేది అవసరం లేదు. అలాగే సైడ్ జాయింట్ వైపు కూడా ఎక్స్ట్రా ఖర్చు అనేది అవసరం లేదనమాట. ఇలా బ్యాక్ పార్ట్ని అయితే మార్కింగ్ వేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని shoulder ని అయితే మార్క్ చేస్తాను. ఇలా shoulder ని ఎలా మార్కింగ్ చేయాలి అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చార్ట్ రూపంలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిదిన్నర ఇంచెస్ కదా, అందువల్ల ఫుల్ shoulder ఐదు ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. ఖర్చు కోసం లోపలి వైపుకి పాదం ఇంచుని తీసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ అంటే టేప్లో ఐదు గీతలు, పాదం ఇంచ్ అంటే నాలుగు గీతలు అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ shoulder స్ట్రాప్ ఎంత ఉందో చెక్ చేసుకొని కరెక్ట్గా ఇక్కడ పాదం ఇంచి ఖర్చుని ఇచ్చాను కదా, అక్కడ నుంచి shoulder స్ట్రాప్ని మార్కింగ్ వేసుకోవాలి. ఖర్చు కోసం పావు ఇంచుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పావు ఇంచ్ మెడ పీస్ని స్టిచ్ చేయడం కోసం ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి టూ ఇంచెస్కి మిగిలిందనమాట. మన మెథడ్లో నెక్ వెడల్పు అనేది ఇంత తీసుకోవాలి అనేమి రూల్ లేదు ఫ్రెండ్స్. shoulder స్ట్రాప్ ఎంత వస్తుందో మార్కింగ్ వేసుకున్న తర్వాత మిగిలిందే నెక్లోకి వస్తుంది. నెక్ బ్రాడ్గా కావాలి అంటే మనం క్రింది వైపున మార్క్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని మార్కింగ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా బ్యాక్ నెక్ డీప్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఆరు ముప్పావు ఇంచెస్కి బ్యాక్ నెక్ డీప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకున్నాను. అంటే నెక్ రెడీ అయ్యాక ఏడు ఇంచెస్కి రెడీ అవుతుంది. ఇలా నీట్గా మనకి నెక్ వెడల్పు రెండు ఇంచులు కదా, ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. నెక్ డీప్ని మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం పావు ఇంచ్ ఇచ్చాను అనమాట. ఇక్కడ నెక్ వెడల్పు తక్కువగా ఉంది కాబట్టి క్రింది వైపున కొంచెం బ్రాడ్ ఇస్తే బ్లౌజ్ వేసుకున్నప్పుడు టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట నెక్ దగ్గర. అందువల్ల ఒక పావు ఇంచుకి మాత్రమే బ్రాడ్ ఇచ్చాను. ఇక్కడ కట్ చేసిన బ్లౌజ్ కూడా కొంచెం ఏజ్డ్ అనమాట, అంటే పెద్ద ఆంటీకి ఇంచుమించుగా అరవై సంవత్సరాల పైన ఉంటారనమాట. అందువల్ల ఈ ఆంటీకి నెక్స్ అనేది పైకి ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు బ్లౌజ్ వేసుకున్నప్పుడు నెక్స్ దగ్గర పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండాలి అంటే ఒక పావు ఇంచి మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి, అంటే ఏజ్డ్ వాళ్ళు కాబట్టి. యంగ్ వాళ్ళు అనుకోండి హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచు వన్ ఇంచ్ వరకు కూడా బ్రాడ్ ఇవ్వచ్చు. అవన్నీ క్లయింట్ ఇష్టానికి తగినట్టుగా మాత్రమే ఇవ్వాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిది పావు ఇంచెస్ వచ్చింది కదా, ఇక్కడ ఫుల్ shoulder ఐదు ఇంచులకి మార్క్ చేశాను. ఆర్మ్ హోల్ డౌన్ లేదా చంక డౌన్ని ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేస్తాను. ఎనిమిది పావు ఇంచెస్ వస్తే ఓకే, సపోజ్ రాలేదు అంటే ఈ ఆర్మ్ హోల్ డౌన్ని మనం పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఫుల్ shoulder ఐదు ఇంచెస్, చంక డౌన్ ఐదున్నర ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఎల్ షేప్లో కలుపుకోవాలి. కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే చంక దగ్గర టైట్ లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇలా సెంటర్లోకి లైన్స్ని డ్రా చేయడం వలన ఆర్మ్ హోల్ కర్వ్ని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఇలా నీట్గా ఈ రెండు మార్కింగ్స్ని టచ్ అయ్యే విధంగా ఆర్మ్ హోల్ కర్వ్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత చెక్ చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి మనం ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే నాకైతే కరెక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్ వచ్చింది, అంటే ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందన్నమాట. మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. పై వైపున ఖర్చును వదిలేసి అక్కడి నుంచి ఇక్కడ ఆర్మ్ హోల్ కర్వ్ ఉంది కదా, ఈ కర్వ్ క్రింది వైపు నుంచి ఇలా టేప్ని మూవ్ చేస్తూ చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా ఇలా చెక్ చేసుకుంటే ఎనిమిది పావు ఇంచెస్ కరెక్ట్గా సరిపోయింది. చూసారా ఫ్రెండ్స్, ఇలా మ్యాచ్ అయింది అని అంటే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. చంక దగ్గర లూజ్ రావడం కానీ, shoulder డ్రాప్ అవ్వడం కానీ, ఫ్రంట్ పార్ట్లో కానీ బ్యాక్ పార్ట్లో కానీ ఎక్కడ లూజ్ అనేది రాదనమాట.
ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అలాగే బ్లౌజ్ నెక్స్ కానీ shoulder ఈ విధంగా మార్క్ చేసుకుంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఏడించులు మాత్రమే ఉంది, అంటే ఇంచుమించుగా ఆరు ముప్పావు ఇంచెసే ఉంది. ఇలా నెక్ డీప్ ఉన్నప్పుడు షోల్డర్ని మామూలుగా మన మెథడ్లో ఎలా అయితే మార్క్ చేస్తామో అలాగే మార్క్ చేయాలి. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఒకటి నుంచి మూడు ఇంచుల వరకు ఉంటే మాత్రమే హై నెక్ బ్లౌజ్ అవుతుంది. అప్పుడు షోల్డర్ని చేంజ్ చేయాలి. నాలుగు ఇంచుల పైన నుంచి ఎంత డీప్ ఉన్నా కూడా మన మెథడ్లో షోల్డర్ని మార్క్ చేస్తే shoulder అస్సలు డ్రాప్ అవ్వదన్నమాట. ఇలా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకొక డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఫోర్ ఫోల్డింగ్స్ ఒకే విధంగా ఉండేలా కూడా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవచ్చు. లైనింగ్ క్లాతే కాబట్టి ఒక్క సైడ్ జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. అందువల్ల టూ లేయర్స్ని కొంచెం పైకి, టూ లేయర్స్ క్రిందికి వచ్చేలా ప్లేస్ చేశాను. ఇలా ప్లేస్ చేయడం వల్ల ఒక్క సైడ్ జాయింట్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. లైనింగ్ క్లాతే కాబట్టి మనకి కొంచెం పని తగ్గుతుంది. అందువల్ల లైనింగ్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేశాను. ఇక్కడ ఈ shoulder దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడ నుంచి హ్యాండ్ పొడవుని ఇలా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ని కూడా ఇక్కడ నుంచి అంటే బ్లౌజ్ రాంగ్ సైడ్ మాత్రమే చెక్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ ఆరు ఇంచులకి ఒక్క పాయింట్ తక్కువ ఉంది. అలాగే హ్యాండ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకున్నాను. ఇక్కడ హెమ్మింగ్ కోసం ఒక ఇంచుకి మార్క్ చేసుకోవాలి క్రింది వైపు నుంచి. ఇక్కడ ఒక ఇంచుకి మార్క్ చేశాను కదా అని ఈ మార్కింగ్ నుంచి స్ట్రైట్గా లైన్ని డ్రా చేయకూడదు. క్రింది వైపును కూడా ఇలా ఒక ఇంచుకి మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేస్తే ఖర్చు కరెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ హ్యాండ్ పొడవు వచ్చేసి కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేస్తున్నాను. టోటల్గా పది ఇంచులకి మార్క్ చేస్తున్నాను. సేమ్ మెజర్మెంట్ని పై వైపుకి కూడా ఈ విధంగా మార్క్ చేసుకొని హ్యాండ్ పొడవుని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. మన మెథడ్లో హ్యాండ్ డౌన్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలో కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్ డౌన్ మూడు ఇంచులకి మార్క్ చేశాను. ఈ మార్కింగ్ను కూడా ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఆరు ఇంచులకి ఒక్క పాయింట్ తక్కువ కదా, హ్యాండ్ లూజ్ను కూడా మార్క్ చేసుకుందాం. ఇక్కడ కూడా ఖర్చు కోసం ఒకటి ముప్పావు ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. నెక్స్ట్ shoulder దగ్గర ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిది పావు ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచి తగ్గించేసి ఎనిమిది ఇంచెస్కి మనం హ్యాండ్ టక్స్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పావు ఇంచి తగ్గించడం వలన మనకి హ్యాండ్స్ పార్ట్కి పై వైపున కర్వ్ షేప్ ఉంటుంది కదా, ఈ కర్వ్ షేప్కి సాగే గుణం ఉంటుంది. మన హ్యాండ్స్ పార్ట్ని బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి యాడ్ చేస్తాం కదా, అప్పుడు ఈ హ్యాండ్స్ పార్ట్ సాగుతుందన్నమాట. కాబట్టి కరెక్ట్గా రావాలి అంటే ఇక్కడ ఒక పావు ఇంచి తగ్గిస్తే హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసేటప్పుడు కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి హ్యాండ్ కర్వ్ని ఈజీగా ఇలా డ్రా చేయొచ్చు అనమాట. మామూలుగా నేను డైరెక్ట్గా డ్రా చేయగలను, మీకు ఈజీగా అర్థమవడం కోసం కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేస్తే బిగినర్స్ కూడా చాలా ఈజీగా ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ క్రింది వైపున ఈ రెండు లైన్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్కింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకున్న విధంగా సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకుంటే చంక క్రింది వైపున లూజ్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. బిగినర్స్కి ఒకేసారి ఈ కర్వ్స్ని గీయడం కొంచెం కష్టమవుతుంది. ఈ కర్వ్డ్ స్కేల్ ఉంటే చాలా ఈజీగా ప్రొఫెషనల్గా మీరు కూడా బ్లౌజెస్ని కట్ చేసుకోగలరు అనమాట. కాబట్టి ఈ కర్వ్డ్ స్కేల్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకొని ఒక సైడు మనకి జాయింట్ లేదు కదా, జాయింట్ లేని సైడు మనం లోతుని డ్రా చేసుకుంటే హ్యాండ్స్ పార్ట్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకున్న ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీస్తే సరిపోతుంది, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లోతుని డ్రా చేయడం బిగినర్స్కి కష్టం అవుతుంది కదా, ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుంటే లోతు అనేది చాలా ఈజీగా బిగినర్స్ కూడా పర్ఫెక్ట్గా లోతుని డ్రా చేసి కట్ చేయగలరు అనమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా లోతుని కట్ చేసుకున్నారు అంటే చంక క్రింది వైపున లూజ్ అనేది అస్సలు రాదనమాట. మార్కింగ్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ పార్ట్కి లోతు తీసాను కదా, అక్కడ చిన్న టక్స్ని ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో ఇక్కడ లోతు తీసాము అని అర్థమవుతుంది అనమాట. ఒక సైడు బ్యాక్ పార్ట్ని, ఒక సైడు హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడం కోసం ఇక్కడ మిగిలిన ఈ క్లాత్లో వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ని డ్రా చేసేటప్పుడు మనకి నెక్ వెడల్పు ఉంది కదా, కరెక్ట్గా రెండు ఇంచులకి ఈ విధంగా పై వైపుకి మార్క్ చేసుకొని డ్రా చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ నెక్ డీప్ అనేది ఒక్కొక్కసారి క్రిందికి ఉంటుంది, ఒక్కొక్కసారి పైకి ఉంటుంది. డ్రా చేసేటప్పుడు నెక్ వెడల్పు ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా రావాలి అంటే బ్యాక్ పార్ట్లో మనకి నెక్ వెడల్పు ఎంత ఉందో సేమ్ అదే విధంగా డ్రా చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేసుకోవాలి. ఈ ఆర్మ్ హోల్ కరువు దగ్గర మనం కరువు గీసేటప్పుడు ఇక్కడ మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ మార్కింగ్స్ని కూడా నోట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో లోతుని కరెక్ట్గా డ్రా చేసుకోగలం అనమాట. కాబట్టి ఇలా నీట్గా మార్కింగ్స్ అన్నిటినీ డ్రా చేసుకోవాలి. మనం ఎన్ని బ్లౌజెస్ని కట్ చేసినా కూడా విసుగు అనేది అస్సలు రాదు. ముప్పై నుంచి నలభై బ్లౌజెస్ని ఈజీగా ఒక్క రోజులో కట్ చేయొచ్చు అనమాట. అంత ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ మెథడ్. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మామూలుగా ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలో ఇక్కడ ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ shoulder దగ్గర ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకుంటే మనకి ఫుల్ shoulder ఐదు ఇంచులు కదా, కరెక్ట్గా ఐదు ఇంచులు వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ shoulder స్ట్రాప్ ఉంది కదా, ఈ shoulder స్ట్రాప్ ఖర్చుతో సహా ఎంత ఉందో చెక్ చేసుకొని కరెక్ట్గా మిడిల్ పాయింట్ని నోట్ చేసుకోవాలి. చూసారా, ఈ shoulder స్ట్రాప్ నాకైతే కరెక్ట్గా మూడు ఇంచెస్ ఉంది. మిడిల్లోకి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ వెడల్పు ఉంది కదా, అక్కడ నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. నాకైతే మూడు పాయింట్ ఎనిమిది గీతలు ఉందన్నమాట. అంటే మూడు ముప్పావు ఇంచెస్ ఉంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనకి ఫస్ట్ డాట్ని ఈజీగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అనమాట. అంతేకాని ఈ ఫస్ట్ ప్లేస్ నుంచి అంటే హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి రెండు లేదా రెండున్నర ఇంచెస్, రెండు పావు ఇంచెస్, రెండు ముప్పావు ఇంచెస్ అలా మార్క్ చేయకూడదు. ఇది కూడా క్యాలిక్యులేషన్ పరంగా మనం మార్క్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో లోతుని మార్క్ చేసేటప్పుడు ఇలా మిడిల్లోకి హాఫ్ ఇంచుకి వచ్చేలా లోతుని డ్రా చేసుకోవాలి. గమనించారా ఫ్రెండ్స్? ఈ విధంగా లోతుని డ్రా చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో వ్రింకిల్స్ అనేది అస్సలు రావన్నమాట. ఇక్కడ లోతుని డ్రా చేసేటప్పుడు మిడిల్లో మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేస్తాం కదా బ్యాక్ పార్ట్లో, కరెక్ట్గా ఆ ప్లేస్లో హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని కరెక్ట్గా ఫ్రంట్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ కరెక్ట్గా రావడం కోసం ఇలా ప్లేస్ చేసి చూసారా, ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం ఈ ఫ్రంట్ పార్ట్లో హుక్స్ ఉంది కదా, అక్కడ నుంచి ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. shoulder దగ్గర నుంచి shoulder దగ్గర కుట్టు ఉంది కదా, ఆ కుట్టుని కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. ఈ కుట్టు దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఏడు ఇంచుల ఫ్రంట్ నెక్ డీప్ ఉంది ఫ్రెండ్స్. సేమ్ ఇదే ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్కింగ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది చాలా నీట్గా వస్తుంది. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా కరెక్ట్గా ఏడించులకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ నెక్ కంటే ఫ్రంట్ నెక్ డీప్ ఎక్కువ ఉందన్నమాట. బ్యాక్ పార్ట్లో డీప్ అనేది పైకి ఉంది, ఫ్రంట్ పార్ట్లో డీప్ క్రిందికి ఉంది. కాబట్టి ఈ విధంగా మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో కూడా ఒక పావు ఇంచి బ్రాడ్ ఇస్తే సరిపోతుంది. ఈ విధంగా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి పావు ఇంచి బ్రాడ్ వచ్చేలా పై వైపున పావు ఇంచుకి లైన్ డ్రా చేశాను కదా, అక్కడికి టచ్ అయ్యే విధంగా ఫ్రంట్ పార్ట్ నెక్ని అయితే డ్రా చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ నెక్ని డ్రా చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో లూజ్ రాకుండా, టైట్ రాకుండా, అలాగే షోల్డర్ డ్రాప్ అవ్వకుండా చాలా నీట్గా ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. మన మెథడ్లో ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా రెండు ఇంచెస్కి ఈ విధంగా పై వైపుకి మార్క్ చేసుకోవాలి. అంటే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ని ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మనం రెండు ఇంచెస్కి మార్క్ చేస్తే ఫ్రంట్ పార్ట్ డీప్ ఇక్కడికి వస్తుంది అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఓన్లీ మనకి షేప్ బెల్ట్ కోసం ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేస్తాం, అంటే షేప్ బెల్ట్ ఇక్కడ వరకు రావాలి అని అంతే. కానీ ఫ్రంట్ పార్ట్ డీప్ ఇక్కడికి వస్తుందని మాత్రం అనుకోవద్దు. ఫ్రంట్ పార్ట్ డీప్ మెజర్మెంట్ బ్లౌజ్ని ఈ విధంగా అంటే shoulder మిడిల్లోకి, అలాగే ఫస్ట్ డాట్ ఉంది కదా అక్కడికి ఇలా ఫోల్డ్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ డీప్ని మార్కింగ్ వేసుకోవాలి. అలానే ఫ్రంట్ పార్ట్ని గట్టిగా లాగకూడదు ఫ్రెండ్స్. ఇలా గట్టిగా లాగారు అంటే ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉండడం వలన ఎక్కువగా సాగిపోతుంది. అందువల్ల గట్టిగా లాగకూడదు. ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. నాకైతే ఖర్చుతో సహా పన్నెండున్నర ఇంచెస్ ఫ్రంట్ పార్ట్ పొడవు అయితే ఉందన్నమాట. పన్నెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ ఇక్కడ హుక్స్ బెల్ట్ దగ్గర కరెక్ట్గా షేప్ బెల్ట్ దగ్గరికి ఎక్కడికైతే ఉందో ఆ మార్కింగ్ని ఇలా మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇక్కడ ఒక ముప్పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ దగ్గర ఎక్కడికైతే మార్కింగ్ ఉందో ఆ మార్కింగ్ దగ్గరికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ మూడు మార్కింగ్స్ని ఇలా కర్వ్ షేప్లో డ్రా చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా నీట్గా ఇలా కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకుంటే Front part fitting అనేది వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేయడం కోసం మూడు పాయింట్ ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడికి ఫస్ట్ డాట్ వస్తుంది. కరెక్ట్గా మూడు పాయింట్ ఎనిమిది ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే నాకు రెండు ముప్పావు ఇంచెస్ ఉంది. కరెక్ట్గా రెండు ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. టూ సైడ్స్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ కాబట్టి ఇటు సైడ్ ఒక వన్ ఇంచ్కి అలాగే సెకండ్ సైడ్ కూడా వన్ ఇంచ్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ చెస్ట్ని బట్టి ఈ విడ్త్ని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ప్లేస్ చేసి ఇక్కడికి రెండు ముప్పావు ఇంచెస్ వచ్చింది కదా, రెండు ముప్పావు ఇంచెస్ని ఈ డాట్ దగ్గరికి వదిలేసి మనకి నడుము లూజ్ ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్ ఉంది కాబట్టి జాయింట్ సైడ్ ఎక్స్ట్రాగా ఖర్చు అవసరం లేదనమాట. కాబట్టి ఇక్కడ ఈ ఖర్చు అనేది డాట్స్లోకి కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్కింగ్ చేయడం కోసం కరెక్ట్గా షేప్ బెల్ట్ పది ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా మిడిల్ పాయింట్ని నోట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఈ మిడిల్లో ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్ని ఈ విధంగా చెక్ చేసుకొని ఈ వచ్చిన గ్యాప్కి పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకొని షేప్ బెల్ట్ని కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్కు తగినట్టుగా షేప్ బెల్ట్ రెడీ అవుతుంది. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వస్తుంది. బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ వస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉంది కదా అని షేప్ బెల్ట్ పైకి వచ్చేలా కట్ చేయకూడదు. అలానే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉంది కదా అని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కంటే క్రిందికి వచ్చేలా కట్ చేయకూడదు. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ చెస్ట్ సైజుకి తగినట్టుగా బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ రావాలి. ఆ విధంగా బ్లౌజ్ని కట్ చేశారు అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేశారు అంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్కింగ్ చేయడం కోసం టూ లేయర్స్ క్లాత్ తీసుకోవాలి. షేప్ బెల్ట్కి మనకి క్లాత్ కరెక్ట్గా ఎక్కడైతే సరిపోతుందో అక్కడ టూ లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ షేప్ బెల్ట్ పొడవు పది ఇంచులకి మార్క్ చేసుకోవాలి. మిడిల్లో ఐదు ఇంచులకి ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో మనకి రెండు పావు ఇంచెస్ ఉంది. ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా మూడు పావు ఇంచెస్కి ఈ ఫస్ట్ ప్లేస్లో మార్కింగ్ వేసుకోవాలి. మిడిల్లో ఒక ఇంచ్ మార్కింగ్ ఉంది. ఒక ఇంచుకి ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. అంటే రెండు ఇంచులకి మిడిల్లో మార్కింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ ప్లేస్లో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది. ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా రెండు ముప్పావు ఇంచెస్కి థర్డ్ ప్లేస్లో మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని పై వైపున ఈ మూడు మార్కింగ్స్ని కలిసేలా ఇలా క్రాస్గా షేప్ బెల్ట్ని అయితే మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకున్నాము అంటే Shape belt front part chest క్రింద మాత్రమే వస్తుంది. అలాగే ఈ షేప్ బెల్ట్ని స్టిచ్ చేసేటప్పుడు స్టిఫ్గా స్టిచ్ వేసుకుంటే చెస్ట్ క్రిందికి జారకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా మన మెథడ్లో షేప్ బెల్ట్ని కట్ చేశారు అంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్కి తగినట్టుగా షేప్ బెల్ట్ అనేది Front part క్రింద మాత్రమే వస్తుంది. షేప్ బెల్ట్ చెస్ట్ని గట్టిగా ప్రెస్ చేసినట్టు రాకుండా చెస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా మనం లైనింగ్ క్లోత్స్ని కట్ చేసాం కదా, ఈ లైనింగ్ క్లోత్స్ని బేస్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి క్రింది వైపున బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ టూ సైడ్స్కి కరెక్ట్గా వచ్చేలా ఇలా ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున ఖర్చు కోసం వన్ ఇంచ్ క్లాత్ మాత్రమే ఉంచాను. అంటే ఈ బార్డర్ క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి ఈ విధంగా ప్లేస్ చేసుకొని చుట్టూ హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఫస్ట్ స్లీవ్స్ పార్ట్ని అయితే కట్ చేస్తున్నాను. అంటే బార్డర్ కరెక్ట్గా ఉండేలా. అలాగే రెండు హ్యాండ్స్కి ఒరిజినల్ క్లాత్కి జాయింట్ రాకుండా ఇలా హ్యాండ్స్ పార్ట్ని అయితే కట్ చేశాను. ఈ ఫోల్డింగ్ దగ్గర కూడా ఇలా కట్ చేసాము అంటే హ్యాండ్స్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. నెక్స్ట్ ఈ ఒరిజినల్ క్లాత్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకొని మనకి back part folding side place చేసుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కదా, అందువల్ల ఈ టూ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే కరెక్ట్గా సరిపోతుందో ఆ విధంగా ఇలా ప్లేస్ చేసుకొని చుట్టూ హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ను మాత్రం వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్కి అలాగే షేప్ బెల్ట్కి ఎక్కడెక్కడైతే క్లాత్ కరెక్ట్గా సరిపోతుందో ఈ విధంగా చెక్ చేసుకొని అప్పుడే కట్ చేసుకోవాలి. అలా కాకుండా ఒకసారి బ్యాక్ పార్ట్ Front part అలా విడివిడిగా కట్ చేయకూడదు. అంటే క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు ఇలా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం కట్ చేసుకోవాలి. Back part, front part, sleeves part, shape బెల్ట్ని కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని perfect fitting వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలి, ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే బ్లౌజ్ని ఏ మెథడ్లో స్టిచ్ వేసుకోవాలి, సైడ్ జాయింట్ ప్లస్ గుర్తులా రావాలి, స్ట్రైట్గా రావాలి అంటే ఎలాంటి టిప్స్తో బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలి, ఓవర్లాక్ ఫెసిలిటీ లేనప్పుడు సైడ్ జాయింట్ లేదా చంక దగ్గర గుచ్చుకోకుండా ఉండాలి అంటే సైడ్ జాయింట్ని ఏ మెథడ్లో స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.